ఒకసారి.
శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. అచ్చమ్మ పేరంటాల తల్లి దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. మాతా మహారాజ్ఞికి జయ, పేరంటాల తల్లికి జయ. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి దేవతాభ్యో నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. శ్రీ సత్యనామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్య అచ్చమ్మ పేరంటాల తల్లి దేవత కరుణాకటాక్ష సిద్ధిరస్తు. అచ్చమ్మ పేరంటాల తల్లి దేవత కరుణాకటాక్ష సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష.
రాంబాబు గారి జ్ఞాపకార్థం పూజారి అంజుబాబు గారు.
దయచేసి ఎవరు చేసుకోవద్దు. మరి గాలాయగూడెం
ఆశాజ్యోతి, మనందరి ప్రీతమ నాయకులు, మన దెందులూరు టైగర్ చింతమనేని ప్రభాకర్ గారు ఈరోజు ఈ అచ్చమ్మ పేరంటాల మహోత్సవాలకు మరి అమ్మవారి ఆశీస్సుల కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి అలాగే అమ్మవారి ఆశీస్సులు మన ఎమ్మెల్యే చింతమనేని గారి మీద ఉంటే మరి ఆయన ఆశీస్సులు ఇక్కడికి వచ్చిన ప్రజలందరి మీద ఉంటాయని మరి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
ప్రశాంతమైనటువంటి వాతావరణంలో తిరునాళ్ళు, అచ్చమ్మ పేరంటాళ్ళ యొక్క తిరునాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి, పార్టీ అధ్యక్షులు పూజారి శ్రీనివాసరావు గారికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి మరి చాలా మంది నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు మరి ఎవరైతే వస్తారో వచ్చిన వాళ్ళకి, రానటువంటి వారికి, మనందరికీ, ముఖ్యంగా కూటమికి ఎక్కువ మన ఆశీస్సులు అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా 7 రోజులు ప్రశాంతంగా నిర్వహించారు. ఇంకా 2 రోజులు సమయం ఉంది. ఆ 2 రోజులు కూడా మరి పీస్ఫుల్గా సాగే విధంగా, నడిచే విధంగా చూసుకోవాలి. ఆ సాగింపులో ఏ రకమైనటువంటి అపశృతులు రాకుండా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. నియంత్రణలో ఉండాల్సిందిగా ప్రతి నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజలందరినీ మరి చేతులెత్తి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మీ కుటుంబం మీద మీ వాళ్ళు పండంత ఆశలు పెట్టుకుంటారు. మనం ఇక్కడికి వచ్చి ఏదన్నా జరగరాంది జరిగితే ఆ నష్టం, ఆ లోటు తీర్చలేము. ఆ చెడ్డ పేరు మన తిరునాళ్ళ మీద పడుతుంది. కాబట్టి కమిటీ వారు కూడా కొద్దిగా ఇంకా బాధ్యతగా ఉన్నారు. ఇంకా మన బాధ్యత అనుకుని ఈ 2 రోజులు కూడా సక్రమంగా నెరవేర్చాలని, ఆ అమ్మవారు అందరినీ కూడా చల్లని కళ్ళతో ఆశీర్వదించాలని, దీవించాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు, నా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఎన్ని సంవత్సరాలు తప్పినా ఈ శాలువా తీరను రుణం.
మరి అన్నయ్య గారి దగ్గర చిన్న మాట మాట్లాడాలి. మొన్న ఉత్సవాలు ప్రారంభ రోజు చక్క అన్నయ్య చాలా ఖుషీగా నవ్వుతా ఉత్సవాలు ప్రారంభించారు. ఇప్పుడు 7 రోజులు కూడా ఈ ఉత్సవాలు ఇంత భారీగా నడుస్తున్నాయి, ఎంతో హుషారుగా. ఎన్నో సంవత్సరాల తర్వాత నేను స్టేజ్ మీద ఉండి చూస్తున్నా ఈ ఉత్సవాలు ఈ సంవత్సరం చాలా హుషారుగా సాగుతున్నాయి అన్నయ్య.